వెల్కమ్ న్యూస్ అమ్మవారి క్షేత్రంలో నలభై రెండు రోజుల పాటు తపస్సు చేసిన సేవాలాల్ మహారాజ్ మందిరాన్ని బాసరలో నిర్మించి తీరుతామని ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ అన్నారు రెండు వందల ఎనభై ఆరవ సేవాలాల్ జయంతి ఉత్సవాల సందర్భంగా బాసరలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆయన అధ్యక్షత వహించిన సందర్భంగా మాట్లాడారు ప్రభుత్వం ఇచ్చిన ఇవ్వకున్న దివ్య మందిర నిర్మాణానికి కంకణం కట్టుకుని ముందుకు సాగుతానన్నారు బాంజారాల అభివృద్ధికి నిరంతరం పాటుపడతానన్నారు పదిహేను వేల మందికి అన్నదానం చేసిన ఎమ్మెల్యే భోగ్ బండార్ కార్యక్రమానికి బాసరకు పదిహేను వేల మంది రావడంతో వారందరికీ అన్నదానం చేసిన ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ కమిటీ కృతజ్ఞతలు తెలిపింది పన్నెండు కోట్ల ఆరాధ్య దేవత సంత సంత సేవలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఎనభై ఆరో జయంతి సందర్భంగా సభావేదిగా వచ్చేసిన పెద్దలు హైదరాబాద్ పార్లమెంట్ సభ్యులు గోడ నాగేష్ గారు అదేవిధంగా బీజేపీ ఎల్పీ లీడర్ లెజిస్లేటివ్ పార్టీ లీడర్ అన్నా మహేశ్వర్ రెడ్డి గారు బోత్ ఎమ్మెల్యే సోదరుడు అనిల్ దాదావ్ గారు అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే రాముల్ నాయక్ గారు రవీంద్ర నాయక్ గారు సీతారాం నాయక్ గారు భయం రేఖా గారు జాన్సన్ నాయక్ గారు జనార్దన్ రాఠోడ్ గారు రితే రితేష్ రాఠోడ్ గారు సేవ తెలియజేస్తున్నాను మిత్రులారా ఇంతవరకు మన సేవరాల్ మహారాజ్ గురించి చాలా వర్తలు చెప్పారు వాస్తవంగా ఈ రోజు మన భారత రాజ్యాంగం రాసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కు ఏదైతే ఐదు జాగాల ఒక ప్రతివనము మ్యూజియం లాగా తయారు చేసిండ్రు అదే విధంగా మన సేవాలాల్ లాల్ మహారాజ్ కు కర్ణాటకలో పుట్టిన ఏదైతే ఆయన విలేజ్ ఉంది కొప్ప విలేజ్ లో పెద్ద కర్ణాటక గవర్నమెంట్ భవనమింద్రా చేసి అక్కడ మందిరం కూడా పెట్టడం జరిగింది ఈరోజు ప్రతిరోజు ఐదు నుంచి పదివేల భక్తులు అక్కడ దర్శనం చేసుకుంటారు ఆయన ఆ ఏదైతే పెద్దగా మన ఆంధ్రప్రదేశ్లో అనంతపూర్ డిస్టిక్ లో సేవాగఢ్లో అక్కడ కూడా ఒక అక్కడ గవర్నమెంట్ పెద్ద ఎత్తున మందిరం కట్టడం జరిగింది నిజాం సర్కార్ ఏదైతే లత్నీ అని ఎనిమిది వందల ఎకరాల భూమి ఇచ్చడం జరిగింది కానీ భారత స్వతంత్రం అయిన తర్వాత గత ప్రభుత్వం మన బంజారా భవన్ కట్టించి అక్కడ ఏదైతే ట్రాన్స్పోర్టింగ్ చేశారో లత్నీ చేశారో అది ఒక వృత్తి ఉన్న మ్యూజియం పెట్టడం జరిగింది నాలుగో స్థానం అంటే మన బాసరి స్థానం బాసరి స్థానంలో నలభై ఒక రోజు మన దీక్ష తీసుకున్న మన సేవలాల్ మహారాజ్ ఇక్కడ స్మృతి వనం కావాలా మనకు ఒక మందిరం కావాలని రామ్రావు మహారాజ్ కోరిక వరకు ప్రేమ్ సింగ్ మహారాజ్ ఇక్కడ ఒక ఎకరా భూమి తీసుకోవడం జరిగింది ఆ భూమి ఈ రోజు గవర్నమెంట్ గవర్నమెంట్ అని పెట్టారు నేను చెప్తున్నాను ఈ నేను ఎమ్మెల్యేగా ఉన్నా ఈ నియోజకవర్గం ముద్దు బిడ్డ ఖచ్చితంగా ఈ సభావేగంగా నేను తెలియజేస్తున్నాను ప్రకృతం కొట్లాడి ఐదు ఎకరాల భూమి బాధార ప్రాంతంలో తీసుకున్న దాకా నేను నిద్రాబోను మా ఇక్కడ ఉన్న బంజారా బాయిలో కూడా నిద్ర బోన్ ఏమని తెలియజేస్తున్నాను రామరావు మహారాజ్ ఏదైతే దీక్ష ఉంది ఇక్కడ శివరాల్ మహారాజ్ మందిరం కావాలని ఆ రామరావు మహారాజ్ వచ్చి వచ్చినాను ఈ రామరావు పటేల్ పూర్తి చేస్తాను ఖచ్చితంగా నిద్రాబోను మా బంజారా సమాజంలో కూడా నిద్ర ఆ రామరావు మహారాజు కోరిక ఈ పటేల్ గారు పూర్తి చేస్తారు ఈ సమాజంగా తెలియదు ఐదు ఎకరాల భూమి చూపిస్తూనే పెద్ద ఎత్తున గవర్నమెంట్ అప్పులు ఇవ్వకుండా కూడా ఒక్కొక్క రూపాయి జమా చేసి పన్నెండు కోట్ల ఏదైతే బంజారా సభ భవ్య మంత్రం నిర్మాణ చేస్తామని తెలియజేస్తూ నాన్న మిత్రుల బంజారా సభ అంటే నాకు